ఎంపీ బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలు రాజకీయ దుమారాన్ని రాజేస్తున్నాయి. కాంగ్రెస్ నేతల కౌంటర్లతో ఒక్కసారిగా తెలంగాణలో పొలిటికల్ హీట్ మరింతగా పెరిగిపోయింది. ప్రభుత్వాన్ని కూలగొడతామంటే చూస్తూ ఊరుకోమన్నారు మంత్రి పొన్నం.
బీజేపీ ఎంపీ బండి సంజయ్ మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత తెలంగాణలో ఏదైనా జరగొచ్చన్నారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కేసీఆర్తో టచ్లో ఉన్నారని, వారిని కొనేందుకు కేసీఆర్ ప్రయత్నిస్తున్నారన్నారు.
కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడానికి కేసీఆర్ ఆల్రెడీ ప్లాన్ చేస్తున్నాడు. ఆల్రెడీ చాలా మంది కాంగ్రెస్ పార్టీ నాయకులతోని నాయకులు కేసీఆర్తో టచ్లో ఉన్నారు. ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత కేసీఆర్ ఏదైనా చేయొచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో కేసీఆర్ కోవర్ట్లు చాలా మంది ఉన్నారు. వాళ్ళతోని ఆల్రెడీ బేరసారాలు స్టార్ట్ చేసిండు. కేసీఆర్ మూర్ఖత్వపు ఆలోచన వల్ల, కేసీఆర్ కుట్రల వల్ల.
కాంగ్రెస్ ప్రభుత్వం వైపు కన్నెత్తి చూసినా, ప్రమాదాలు తేవాలని చూసినా వారికి ప్రజలే బుద్ధి చెప్తారంటూ హెచ్చరించారు కాంగ్రెస్ నేత అద్దంకి దయాకర్. ఆ పరిస్థితే వస్తే కాంగ్రెస్ దగ్గర కూడా వ్యూహాలున్నాయన్నారు. బండి వ్యాఖ్యల్ని బట్టి చూస్తుంటే
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
బీజేపీకి బీఆర్ఎస్కి మధ్య ఉన్న మైత్రి అర్థమవుతోందన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దాని వైపు కన్నెత్తి చూసినా, ఎవరైనా ఎలాంటి ప్రమాదాలు తేవాలని చూసినా వాళ్ళ పార్టీల నామరూపాలు లేకుండా తెలంగాణలో చేసుకునే బాధ్యత ప్రజలు తీసుకుంటారు. కాంగ్రెస్లో ఉన్న ఎమ్మెల్యేలే బీఆర్ఎస్ వైపు చూస్తున్నట్టుగా అనిపించడానికి బండి సంజయ్ చేసిన వ్యాఖ్యల్ని మనం చూడాల్సిన అవసరం ఉంటుంది. ఆ పరిస్థితి వస్తే అంతకంటే ఎక్కువ ప్రణాళికలు, వ్యూహాలు కాంగ్రెస్ పార్టీ దగ్గర ఉన్నాయి.
ప్రభుత్వాన్ని కూలగొడతామంటే చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. అయినా బండి సంజయ్కి బీఆర్ఎస్ నుంచి సమాచారం వచ్చిందా లేకపోతే జ్యోతిష్యం చెప్పారంటూ కౌంటర్ ఇచ్చారు.
ప్రభుత్వాన్ని కూలగొడతా అంటే ఇక్కడ చూస్తూ ఊరుకోలేడు. జాగ్రత్తగా నాలుక ఒళ్ళు అన్ని దగ్గర పెట్టుకొని మాట్లాడుర్రి. బండి సంజయ్ జ్యోతిష్గా చదివిండా లేకపోతే టీఆర్ఎస్ వాళ్ళు ఆయనకు సమాచారం ఇస్తుండ్రా? అరే నా ఇంటెలిజెన్స్ ఏం చేస్తుందో నాకు తెలుస్తుంది కదా, నీకెట్లా తెలుస్తుందో అంటున్నా.
మంత్రి పొన్నం ప్రభాకర్ వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేసిన బండి సంజయ్ కేటీఆర్ వల్ల బీఆర్ఎస్ ఎలా నాశనమైందో పొన్నం ప్రభాకర్ వల్ల కాంగ్రెస్ కూడా నాశనమవుతుందన్నారు.
ఈయన కరీంనగర్లో పోటీ చేయకుండా ఎవరితో కాంప్రమైజ్ అయ్యిండు? హుస్నాబాద్కు ఎందుకోసం పోయిండు? కేసీఆర్ కొడుకు వల్ల ఎట్లా బీఆర్ఎస్ పార్టీ నాశనమైందో పొన్నం ప్రభాకర్ లాంటి వ్యక్తుల వల్ల మీ పార్టీ నాశనమవుతుంది. కంట్రోల్లో పెట్టుకోండి.
బీజేపీ ఎంపీ బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలపై కాంగ్రెస్ నేతలు, మంత్రులు స్ట్రాంగ్ కౌంటర్లు ఇస్తున్నారు. మరి బీఆర్ఎస్ పార్టీ ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి.